రుచి చూసిన వాళ్ళు ఇక దేవుణ్ణి విడిచిపెట్టలేరు. ప్రాణం పోయేంత వరకు కూడా దేవుణ్ణి విడిచిపెట్టి ఉండలేరు అన్నమాట. బాధాకరమైన విషయం ఏంటంటే ఈజీగా దేవుణ్ణి వదిలేస్తారు కదా, ఈజీగా దేవుణ్ణి విడిచిపెడతారు, ఈజీగా దేవుణ్ణి వదిలేస్తారు, దేవుని సన్నిధి వదిలేస్తారు. కారణం ఏంటంటే వారు నిజంగా ఇంకా దేవుని ప్రేమను తెలుసుకోరు. దేవుణ్ణి నమ్ముకున్నారేమో కానీ అది వారి నమ్మకమే. కానీ దేవుని ప్రేమ రుచి చూసినప్పుడు ముప్పై నాలుగు కీర్తన ఎనిమిదవ వచనంలో భక్తుడు అంటాడు, యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకోండి అంటాడు. అంటే ఆల్రెడీ ఆయన అది అనుభవించాడు కాబట్టి దావీదు తన జీవితంలో దేవుని ప్రేమను తన హృదయంలో అనుభవించాడు. ఇక అది ఎవరు తీసివేయలేని. కాలాలు మారినా, పరిస్థితులు మారినా, మనుషులు మారినా, భూమి తలకిందులైనా సరే దేవుని విడిచిపెట్టి ఉండలేరంట. హల్లెలూయా. అది కాబట్టి దేవుని ప్రేమను మీ హృదయాల్లో మీరు ఎరిగిన వారే ఉంటే మీరు దేవుని విడిచిపెట్టలేరు, ఆయన కూడా మిమ్మల్ని విడిచిపెట్టలేరు. అది మీరు సంపాదించుకోండి. ఓకే, మనము ఆదికాండము ఇరవై ఆరో అధ్యాయంలోని ఇస్సాకును గురించినటువంటి విషయాలు, మనము ఆయన గురించిన సంగతులు ధ్యానిస్తున్నాం. ప్రాముఖ్యంగా ఇస్సాకు జీవితంలోంచి మనము చాలా విషయాలు నేర్చుకున్నాం. ఇస్సాకు యొక్క విశ్వాసం కానీ, అతని నమ్మకత్వం కానీ, ఓకే, అతని యొక్క ప్రార్థన, దేవుని ఎడల అతనికి ఉన్న భక్తి, కరువు కాలంలో దేవుని మీద నమ్మకంతో తాను చేసిన పని ఏం చేశాడు? కరువులో విత్తనం వేసి నూరంతల ఫలాన్ని పొందాడు. ఇవన్నీ మనం నేర్చుకుంటూ వచ్చాం. ప్రాముఖ్యంగా ఏడు విషయాలు మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. దాంట్లో మొదటిది ఈరోజు మీతో పంచుకుంటాను. అదే ఆదికాండం ఇరవై ఆరో అధ్యాయం పన్నెండు పదమూడు వచనాల్లో ఒకసారి చూద్దాం. ఇస్సాకు ఆ దేశమందున్న వాడై విత్తనం వేసి ఆ సంవత్సరమున నూరంతల ఫలము పొందెను. యెహోవా అతనిని ఆశీర్వదించెను కనుక ఆ మనుషుడు గొప్పవాడాయెను. అతడు మిక్కిలి గొప్పవాడగు వరకు క్రమక్రమంగా అభివృద్ధి పొందుచూ వచ్చెను. ఈ విషయాలు మనం ధ్యానిస్తూ వచ్చాం. దేవుడు ఇస్సాకును అన్యజనుల దేశంలో ఒక సాధారణ విశ్వాసి కదా, ఒంటరి, గొప్ప సమూహం ఏమి లేరు. కరువు కాలంలో ఆయన ఆ దేశానికి వెళ్ళాడు. దేవుడు అక్కడ మాట్లాడాడు, ఇస్సాకును దర్శించాడు. ఇస్సాకు చేసిన పనిని దేవుడు ఆశీర్వదించాడు ఆశీర్వదించాడు. అతడు కరువులో విత్తనం వేశాడు విశ్వాసంతో. దేవుడు ఆ పనిని దీవించాడు. అతని విత్తనాన్ని ఫలింపజేశాడు, నూరంతలుగా ఫలింపజేశాడు. ఎంతగా? నూరంతలుగా ఫలింపజేశాడు. ఒక విశ్వాసిని దేవుడు ఇలా దీవించడానికి, ఒక విశ్వాసిని దేవుడు ఇలా ఆశీర్వదించడానికి, ఒక విశ్వాసి యొక్క చేతి పనిని, అతడు చేస్తున్న పనిని దేవుడు దీవించడానికి గల కారణాలు చాలా ఉన్నాయి. ప్రాముఖ్యంగా ఇస్సాకు జీవితం నుంచి మనం ఏడు విషయాలు నేర్చుకుంటాం. ఏడు విషయాలు నేర్చుకుంటాం. మొదటిది ఈరోజు మీతో పంచుకుంటాం. మొదటిది విధేయత. గుర్తుపెట్టుకోండి, విధేయత. చెప్పండి అందరూ, విధేయత అంటే అర్థం ఏంటి అంటే లోబడడం, తనను తాను అప్పగించుకోవడం, లేకపోతే సమర్పించుకోవడం, ఇవన్నీ అర్థాలు వస్తాయి అన్నమాట. ఆ విధేయత అనేది యేసుక్రీస్తులో కూడా మనం చూస్తాం. ఎవరు వెళ్తారు ఈ భూమి మీదకి, మానవుల పాపముల కొరకు ఎవరు వెళ్తారు, నేను ఎవరిని పంపుదును అన్నప్పుడు ఎవరు వచ్చారంటే యేసు ప్రభు వారే ఈ లోకానికి వచ్చారు. నేనున్నాను, నన్ను పంపు అనే యేసయ్య ప్రవచనము నెరవేర్పు యేసుక్రీస్తులో చూస్తాం. ఆయన వచ్చాడు అనమాట. లోకము, పరలోకములో ఎంతో మంది దేవదూతలు ఉన్నారు, మహాదూతలు, సెరాపులు, కెరూబులు, మరి ఎందరో ఉన్న దైవ కుమారులు ఉన్న యేసుక్రీస్తే ఈ లోకానికి రావడానికి గల కారణం ఏంటంటే తండ్రి మాటకు విధేయత చూపిన కుమారుడు, లోబడిన కుమారుడు, తనను తాను అప్పగించుకున్నాడు. కనుకనే సర్వలోక మానవాళి పాపముల కొరకు ప్రాయశ్చిత్తం చేయగలిగాడు. అంటే ఇది ఇష్టపడి చేసే పని, కష్టంతో చేసేది కాదు, ఒకరు చెప్తే చేసేది కాదు. తనకు తానుగా ఇష్టపడి తన ఇష్టంతోనే ప్రాణాన్ని పెట్టాడు, తన ఇష్టంతోనే ప్రాణాన్ని పెట్టాడు. ఇదే ఇస్సాకు జీవితంలో కూడా మనం నేర్చుకుంటాం. ఇస్సాకు జీవితంలో మనం ఇదే చూస్తాం అన్నమాట. ఓకే, ఇస్సాకు యేసుక్రీస్తుకు సాదృశ్యంగా ఉన్నాడు. ఇస్సాకు యేసుక్రీస్తుకు సాదృశ్యంగా కనిపిస్తాడు. ఆ విషయాలు మనం గమనించాలి. ఓకే, మొదటిది ఈరోజు విధేయత లేక తనను తాను అప్పగించుకొనుట. ఏంటి విధేయత లేక తనను తాను అప్పగించుకొనుట? దేవుడు ఫిలిష్తీయుల దేశంలో, గెరారు దేశంలో ఒక సాధారణ విశ్వాసిని ఇస్సాకు అనే ఒక వ్యక్తిని దేవుడు అన్య జనముల మధ్యలో దేవుడు అతన్ని చేతి పనిని దీవించడానికి, తను వేసిన విత్తనాన్ని నూరంతలుగా ఫలింపజేయడానికి యెహోవా అతన్ని ఆశీర్వదించెను గనుక అతడు మిక్కిలి గొప్పవాడాయెను. మరి ఆ గొప్పతనము లేకపోతే ఆ ఆశీర్వాదం లేకపోతే ఆ దీవెన, దేవుని యొక్క తోడు అతనికి ఎలా దొరికిందంటారు? ఒకేసారిగా వచ్చిందా అది?
ఇస్సాకు ఏదో ఆ దేశంలోనికి వెళ్ళి అయ్యా అయ్యా కనికరించిన ఆయన కరువు వచ్చింది, నేను విత్తనం వేస్తున్నాను, పంటను దీవించు, నూరంతలు ఫలింపజేయి అని అక్కడ చేసిన అప్పటికప్పుడు చేసిన ప్రార్థన వలన ఆశీర్వాదం వచ్చిందంటారా? లేదు లేదండి. దాని వెనకాల ఎంతో గొప్ప శ్రమ ఉంది. ఆ శ్రమ ఏంటనేది మనం ఒక్కొక్కటిగా నేర్చుకుంటాం. అది భౌతిక పరమైనటువంటి శ్రమ మాత్రమే కాదు, ఆధ్యాత్మిక జీవితంలో దేవునితో ఉన్నటువంటి దైవ సంబంధమైన దైవికమైన జీవితంలో ఎదుర్కొనే పరీక్షలు, దాంట్లో అతడు పొందిన గెలుపు. హల్లెలూయా. లోకంలో చూస్తాం, బా వీళ్ళు చాలా బాగున్నారు, ఈరోజు మంచి స్థితిలో ఉన్నారు, మంచి పొజిషన్లో ఉన్నారంటే కొంతమంది గురించి చెప్తా ఉంటారు, అయ్యా వాళ్ళు చిన్నప్పటి నుంచి జీతాలు ఉన్నారు, కష్టపడ్డారు, చాలా బాగా శ్రమపడ్డారు, ఈరోజు వాళ్ళు కొంచెం పైకి వచ్చారు, నిజంగా వాళ్ళు బాగా కష్టపడి ఈరోజు సంపాదించి ఈరోజు ఇగో ఇంత భూమి కొన్నారు, ఇంతగా సంపాదించారు, ఈ స్థాయిలో ఉన్నారు, వాళ్ళ పిల్లలు చదివించారు, వాళ్ళ పెళ్ళిళ్ళు చేశారు. ఇదంతా ఎలా జరిగిందంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి బాగా కష్టపడే వాళ్ళు. ఏదో ఒకటి చెప్తారు. మనుషుల గొప్పతనం గురించి చెప్పాలంటే వాళ్ళ బ్యాక్గ్రౌండ్ చెప్తారు, ఓకేనా? లేదా కొంతమంది గురించి ఇదిగో వాళ్ళ తల్లిదండ్రులు బాగా సంపాదించి పెట్టారయ్యా ఈ పిల్లలకి, ఈరోజు ఎక్కడ అనుకుంటున్నారు, వాళ్ళ తాతలది ఆస్తి అంతా అని చెప్తారు. అంటే బ్యాక్గ్రౌండ్ చెప్తారు మనుషుల గురించి. మరి ఇస్సాకు ఏంటయ్యా గెరారు దేశంలో నీకు ఇంత ఆశీర్వాదం ఎక్కడిది అంటే మా తాతలు సంపాదించారని చెప్తాడా? కాదు. కానీ ఇస్సాకు విశ్వాస జీవితమును దేవుడు గమనిస్తున్నాడు. ఆ గమనించిన దేవుడు అబ్రహామును చూసిన దేవుడు ఇస్సాకును చూశాడు. అబ్రహామును దీవించిన దేవుడు తన కుమారుడైన ఇస్సాకును కూడా అదే స్థాయిలో దేవుడు దీవించాడు. అబ్రహాముతో మాట్లాడిన దేవుడు ఇస్సాకుతో మాట్లాడాడు. అబ్రహాముకి వాగ్దానం ఇచ్చిన దేవుడు ఇస్సాకు కూడా వాగ్దానం ఇచ్చాడు. భక్తిలో ఏమాత్రం అబ్రహాము కంటే తీసిపోలేదు. చిన్న వయసులో నుండే తన తండ్రి యొక్క విశ్వాసము, తండ్రి యొక్క భక్తి, తన తండ్రి యొక్క దైవికమైన జీవితాన్ని గమనిస్తున్నాడు. తండ్రి యొక్క ప్రార్థన జీవితాన్ని, తండ్రి యొక్క ఆరాధన జీవితాన్ని ఈ ఇస్సాకు బాలుడిగా ఉన్నప్పుడే గమనిస్తున్నాడు. తండ్రి దేవునికి ఎంత కమిట్మెంట్గా ఉండేవాడో, ఎంత నిబంధనతో ఉండాడో, దేవునితో ఎంత ఒప్పందముతో, దేవునితో ఎంత భక్తి కలిగి సంబంధం కలిగి దేవునితో స్నేహితుడిగా అబ్రహాము ఉండేనో చిన్న పిల్లవాడిగా ఉన్న ఇస్సాకు గమనిస్తూనే ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
పిల్లలు ఊరికనే గొప్ప వాళ్ళు కారండి, తల్లిదండ్రుల యొక్క బాధ్యత కూడా ఉంటుంది అందులో. తల్లిదండ్రుల యొక్క మాదిరి, తండ్రి తల్లిదండ్రుల పరిచర్య, తల్లిదండ్రుల యొక్క భక్తి జీవితం. తల్లి ప్రార్థన చేస్తే పిల్లలు చూడాలి, తల్లి ఆరాధన చేస్తుంటే, తండ్రి ప్రార్థన చేస్తుంటే, తల్లిదండ్రులు చేస్తున్న ఆ భక్తి పిల్లలు చూస్తారు, చూడాలి. అదే విశ్వాసం, అదే భక్తి వారిలో పనిచేస్తుంది. అదే సమర్పణ. అబ్రహాములో ఏ సమర్పణ జీవితం ఉందో ఇస్సాకులో అది వచ్చేసింది. ఇరవై రెండవ అధ్యాయంలో ఒకసారి ఒక మాట మనం ఈ సమయంలో జ్ఞాపకం చేసుకోవాలి. ఇస్సాకును దేవుడు దీవించడానికి గల కారణం అబ్రహామును బట్టి కాదు, అబ్రహామును బట్టి కాదు, ఇస్సాకును బట్టి అనే విషయాన్ని ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకోవాలి.
ఆ భక్తి జీవితం కొంత ఉండొచ్చేమో. కొంతమంది తల్లిదండ్రులు భక్తి పరులు ఉన్న పిల్లలు భక్తిహీనులుగా మారిపోయిన వారు ఉంటారు. తల్లిదండ్రుల భక్తి ఆ పిల్లల జీవితంలో ప్రభావితం చూపకపోతే పిల్లలు కూడా పాడైపోతారు. కానీ ఇక్కడ ఇస్సాకు జీవితాన్ని మనం గమనిస్తే మొదటిది విధేయత, తనను తను అప్పగించుకోవడాన్ని మనం చూస్తాం. ఇక ఇప్పుడు మనము ఆదికాండం ఇరవై రెండవ అధ్యాయం ఏడవ వచనం చదువుదాం. ఆరు నుంచి చదివినా ఓకే, చదవండి.
దహన బలి కట్టెలు తీసుకొని
దహన బలికి కట్టెలు తీసుకుని తన కుమారుడగు ఇస్సాకు మీద పెట్టి తన చేతితో నిప్పును కత్తిని పట్టుకొని పోయెను.
తన కుమారుడను తన చేతితో నిప్పును కట్టెలను పోయెను. వారిద్దరు కూడి
వారు ఇద్దరు కూడి వెళ్ళుచుండగా ఇస్సాకు అడుగుతున్నాడు, తన తండ్రి అయిన అబ్రహాముతో అంటున్నాడు, నా తండ్రి అని పిలిచెను.
ఇస్సాకు నా తండ్రి నన్ను పిలిచెను.
అందుకతడు ఏమి నా కుమారుడా అనెను. అప్పుడు అతడు నిప్పును కట్టెలను ఉన్నవి గాని దహన బలికి గొర్రెపిల్ల ఏది అని అడుగగా అబ్రహాం అంటున్నాడు, నా కుమారుడా, దేవుడే దహన బలికి గొర్రెపిల్లను చూచుకొనునని చెప్పాను.
నిప్పును దహన అబ్రహాము దేవుడు
హల్లెలూయా. గమనించండి, అబ్రహాముకు ఇస్సాకు పుట్టినప్పుడు ఏ వయసు అంటే తొంభై సంవత్సరాల వయసు, వృద్ధాప్యంలో ఉన్నాడు. తొంభై నుండి వంద సంవత్సరాల వయసు అది. డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో ఉన్నాడు. వాగ్దానం చేయబడి ఇంచుమించు వంద సంవత్సరాల వయసు వచ్చేసరికి అప్పుడు కుమారుడు పుట్టాడు. ముసలితనంలో కుమారుడు, చిన్న కుమారుడు, తండ్రి ముసలివాడు, కొడుకు చిన్న పిల్లవాడు. దేవుడు మాట్లాడాడు. ఇరవై రెండో అధ్యాయం మొదటి వచనంలో చూస్తే అబ్రహాముతో దేవుడు మాట్లాడాడు. అబ్రహామా అని పిలిచాడు. చిత్తం ప్రభువా, ఇదిగో నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని అనగా నీవు ప్రేమించు ఇస్సాకును నాకు బలిగా అర్పించమన్నాడు. అబ్రహాము మారు మాట మాట్లాడాడు. ఓకే, రెడీ అయిపోయాడు. కానీ బాబుకు చెప్పాడా దేవుడు నిన్ను బలి అర్పించమంటున్నాడని? కొడుకు చెప్పాడా? ఏ తండ్రి అని చెప్తాడా? చెప్పలేదు. పోనీ భార్యకి చెప్పాడా? చెప్పలేదు. చెప్తే పోనిస్తుందా? పోనించదు, తీసుకెళ్ళనివ్వదు. తన హృదయంలో ఉంచుకున్నాడు. కానీ అతనికి ఒక నమ్మకం ఉంది, దేవుడు మనుషులను బలి తీసుకునే దేవుడు కాదు, ఇది నా విశ్వాసానికి పరీక్ష, ఈ పరీక్షలో నేను గెలుస్తానని అబ్రహాముకు ఉంది ఆ నమ్మకం. ఇప్పుడు ఇస్సాకు గురించి మనం ధ్యానిస్తున్నాం. ఇస్సాకు తన తండ్రి అయిన అబ్రహాము ఇద్దరు కలిసి తన పనివారితో పనివారితో వెళ్తున్నారు. దహన బలికి ఏం తీసుకున్నారు? కట్టెలు, నిప్పు, బలి అర్పించడానికి కత్తి, మూడున్నాయి. ఇస్సాకును తీసుకొని వెళ్తున్నాడు.
గాడిద మీద కట్టెలు పెట్టి ఇద్దరు తన పనివారిలో ఇద్దరిని పిలిచి ఆ గాడిద మీద కట్టెలు పెట్టి వారిని తీసుకొని ఇస్సాకును కూడా తన చేత పట్టుకొని కట్టెలు, నిప్పు, కత్తి ఇస్సాకు వెళ్తున్నారు. మోరియా పర్వతం కొండకి వెళ్తున్నారు. మోరియా కొండకి వెళ్తున్నారు. వెళ్తూ వెళ్తూ ఉన్నప్పుడు చిన్నోనికి డౌట్ వచ్చింది. ఇస్సాకు డౌట్ వచ్చింది. ఎందుకు? బలి అర్పించడానికి ఏమున్నాయి? కట్టెలు ఉన్నాయి, నిప్పు ఉంది. అక్కడ నిప్పు దొరకదు కదా, నిప్పు తీసుకెళ్తున్నారు. కట్టెలు ఉన్నాయి, నిప్పు ఉంది. ఆ బలి అర్పించడానికి దాన్ని వధించడానికి కత్తి ఉంది. మరి బలి అర్పణకు గొర్రెపిల్ల ఏది? ఎవరు అడిగారు? ఇస్సాకు అడిగాడు. చిన్న బాయ్ ఇస్సాకు అడిగాడు. ఇప్పుడు తండ్రి హృదయం ఎలా ఉంటుంది చెప్పండి? నీవే ఆ బలి పశువు, నీవే ఆ గొర్రెపిల్లవు అని చెప్తాడా?
చెప్పలేదు.
చెప్పలేడు. హృదయంలో ఎంత బాధ ఉందో చూడండి. కానీ విశ్వాసంతో మాట్లాడాడు అబ్రహాము. నాయనా ఇదిగో దేవుడే దహన బలికి గొర్రె పిల్లను చూచుకొనునని చెప్పాను.
చూసుకుంటాడు. తిరిగి
దేవుడే చూసుకుంటాడు. ఇప్పుడు నేను అనుకుంటాను, కట్టెలున్నాయి, నిప్పు ఉంది, కత్తి ఉంది, అన్నీ ఉన్నాయి, గొర్రె పిల్ల లేదు. గొర్రె పిల్లని కూడా తీసుకుపోవాలిగా బలి అర్పించడానికి. బలి అర్పించి రావాలంటే అన్నీ తీసుకెళ్ళాలి. మిగతా ఉన్నాయి, గొర్రె పిల్ల తప్ప. గొర్రె పిల్ల లేదు. దేవుడే చూసుకుంటాడు అంటున్నాడు. దేవుడే చూసుకుంటాడంటే అది ఎలా అర్థం? దేవుడు ఎలా చూసుకుంటాడు?
నమ్మి
బలి అర్పించేవాడే కదా బలి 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 అర్పణ తీసుకెళ్ళేది. గొర్రె పిల్లని తీసుకెళ్ళేది ఎవరు?
దేవుడే
అర్పించేవాడే తీసుకుంటాడు. పొందుకునేవాడు తెచ్చుకుంటాడా? నేను గొర్రె పిల్లని తెచ్చుకుంటాను, మీరు అర్పించండి ఏ దేవుడు దేవత అంటారా?
అనరు
చాలా మంది మనుషులు అర్పిస్తూ ఉంటారు కదా, వాళ్ళ దేవతలు వాళ్ళే తెచ్చుకుంటారా?
అనరు
మేము బలి పశువులు తెచ్చుకుంటాం, గొర్రె పిల్లలు మీరు అర్పించండి అంటారా? ఎవరు అనరు.
అనరు.
అర్పించేవాడే అన్ని తీసుకుపోవాలి.
అవును.
తీసుకెళ్తున్నాడా? లేదు. ఇస్సాకు ఏం చెప్తున్నాడు? దేవుడే చూసుకుంటాడని చెప్తున్నాడు. ఇప్పుడు ఇస్సాకుకు నేను అనుకుంటాను సిగ్నల్స్ వచ్చినాయి. సిగ్నల్స్ వచ్చినాయి. గొర్రె పిల్లను తీసుకెళ్ళట్లేదు, దేవుడే చూసుకుంటాడు. కట్టెలు తీసుకెళ్తున్నారు, నిప్పు తీసుకెళ్తున్నారు, కత్తి తీసుకెళ్తున్నారు, కానీ గొర్రెపిల్ల లేదు. అయితే ఆ గొర్రెపిల్ల నేనే అని తనకు అర్థమై ఉంటుంది.
నేనే కావాలి.
ఎలా అర్థమైందంటే, బలి అర్పించడానికి వెళితే తన కుటుంబ సభ్యులు రావాలి, తన తల్లి కూడా రావాలి, అందరు కలిసి వెళ్తారు. కానీ ఎవరికి చెప్పకుండా, తల్లికి చెప్పకుండా, తల్లి రాకుండా తననే తీసుకెళ్తున్నాడంటే ప్రత్యేకంగా దేవుని కొరకు అర్పించబడేది నేనే అన్న విషయం అర్థమైపోయింది.
మారు మాట మాట్లాడాడు. మీరు అధ్యాయం అంతా చదవండి. తర్వాత ఇస్సాకు బలి అర్పించబడిన ఆ బలి అర్పించబడడానికి తీసుకెళ్తున్నప్పుడు అడిగిన ప్రశ్నకు అబ్రహాము చెప్పిన సమాధానము అర్థమైపోయింది. దేవుడే చూసుకుంటాడంటే ఇక నేనే దేవునికి బలిగా అర్పణగా అర్పించబడేది నేనే అన్న విషయం ఇస్సాకు అర్థమైపోయింది. కనుక తర్వాత వచనాలు మీరు చదివితే ఇక ఎక్కడ కూడా ఇస్సాకు ఎదురు మాట మాట్లాడు, ప్రశ్న వేయడు. గొర్రెపిల్ల దేవుడే చూసుకుంటావు అని చెప్పి ఇప్పుడు ఏం చేస్తున్నావు డాడీ అనలేదు. అబ్రహాము ఇస్సాకును కాళ్ళు కట్టేశాడు, చేతులు కట్టేశాడు. బలిపీఠం మీద అనగా కట్టెలు పేర్చి, రాళ్ల మీద కట్టెలు పేర్చి ఆ కట్టెల మీద బలిపీఠం పైన ఇస్సాకును కాలు చేతులు కట్టి ఇస్సాకును ఆ బాలుని ఎత్తుకుని వెళ్ళి దాని మీద పడుకోబెట్టినప్పుడు కూడా నోరు తెరవలేదు. అక్కడే అర్థమైపోయింది, అక్కడే అర్థమైపోయింది విధేయత. తండ్రికి తన్ను తాను తండ్రికి అప్పగించుకునే కుమారుడు. హల్లెలూయా. తనను తాను తండ్రికి అప్పగించుకునే కుమారుడు, తండ్రి మాటకు లోబడే కుమారుడు. అందుకనే విధేయత, ఇస్సాకు యొక్క విధేయతను దేవుడు అక్కడ చూశాడు. బలిర్పించడానికి తీసుకుపోతున్నారా అన్న విషయం తెలిసినా తను ఎంత మాత్రం కూడా వెనక్కి తిరగలేదు. ఎప్పుడైతే ఈ భూమి మీద ఉన్న అబ్రహాం అనే తన తండ్రి మాటను తను విన్నాడో వెంటనే పరలోకపు తండ్రికి తనను తాను అప్పగించుకున్నాడు. ఈ భూమి మీద తన తండ్రి మాటను విన్న ఇస్సాకు పరలోకపు తండ్రికి అక్కడే అర్పించుకున్నాడు. ఇక్కడ అబ్రహాం చెప్పాడు, నాయనా దేవుడే చూసుకుంటాడు గొర్రె పిల్లని అన్నాడు. కానీ ఇస్సాకు అర్థమైపోయింది పరలోకపు తండ్రికి తనను తాను అప్పగించుకోబోతున్నాడని. విధేయతను దేవుడు చూస్తాడు, మనలో లోబడేతనాన్ని చూస్తాడు, మాట వినే తత్వాన్ని చూస్తాడు, విధేయతను చూస్తాడు దేవుడు. ఇరవై ఆరో అధ్యాయం పన్నెండు పదమూడు వచనాల్లో ఇస్సాకు గొప్పవాడాయను, యెహోవా ఆశీర్వదించెను, నూరంతల ఫలము ఇస్సాకు పొందెను. అది ఊరికనే జరగలేదండి, ఊరికనే జరగలేదు. దానికి ముందు ఇస్సాకు జీవితంలో చిన్న వయసులోనే ఇస్సాకు జీవితంలో ఉన్న విధేయతను దేవుడు చూశాడు, తగ్గింపును దేవుడు చూశాడు, తనను తాను దేవునికి అర్పించుకునే ఆ మనస్తత్వాన్ని వ్యక్తిత్వాన్ని దేవుడు చూశాడు. ఆ రోజు కాలు చేతులు కట్టేసినా మాట్లాడట్లేదు, బలిపీఠం మీద పడుకోబెట్టినా మాట్లాడలేదు. దేవుడే చూసుకుంటావని చెప్పావు కదా నా తండ్రి, మరి ఇప్పుడేంటి నన్ను కాళ్ళు చేతులు కట్టి బంధించి బలిపీఠం మీద ఉంచుతున్నావు, గొర్రె పిల్లని దేవుడే చూసుకుంటాడని చెప్పావు కదా అని అడిగాడా? అడగలేదు, అడగలేదు. నోరు తెరవలేదు, నోరు తెరవలేదు. తండ్రికి అప్పగించుకునే కుమారుడు. దేవుడు ఊరికనే హెచ్చించాడా? ప్రతి ఒక్కరి జీవితంలో ఈ అనుభవంలోంచి రావాలి.
మనల్ని మనం దేవుని కొరకు మనల్ని మనం ప్రత్యేకించుకునే ఆ సందర్భము అనేది మన జీవితంలో ఎదురవుతుంది. మనమే విడిచిపెట్టి రాలేము. ఇదిగో దేవునికి అప్పగించుకుంటావా, తండ్రి మాట వింటావా అంటే చాలాసార్లు తండ్రి మాట వినని పిల్లలే ఉంటారు, దేవునికి లోబడని పిల్లలు ఉంటారు. దేవుడు అంటాడు అది విడిచి విడిచిపెట్టేయి, వదిలేయి. మనం వదిలే వదిలేయాలి, దాన్ని అర్పించాలి దేవునికి. దేవునికి ఇష్టం లేని దాన్ని మనలోంచి తీసివేయాలి. అది కొంచెం కష్టమవుతుంది, కానీ దేవుడు అది చూస్తాడు. తన ప్రాణం తనకు ప్రియమైనదిగా ఇస్సాకు ఎంచుకోలేదు. తండ్రి ఏం చేయబోతున్నాడో తండ్రి చిత్తమే నా జీవితంలో జరగాలి. ఫస్ట్ ఈ భూమి మీద భూమి మీద ఉన్న తండ్రి అబ్రహాము ఏం చేయాలనుకుంటున్నాడో దానికి కుమారుడు తనను తాను అప్పగించుకున్నాడు. దేవుడు ఆశీర్వదించడా ఇలాంటి వారిని? దేవుడు దీవించడా? ఇస్సాకు యొక్క జీవితాన్ని చిన్నప్పటి నుంచే దేవుడు చూస్తున్నాడు. అప్పటికప్పుడు పెద్దోడై పెళ్లి చేసుకుని వేరే దేశం వెళ్ళి అక్కడ పోయి ప్రార్థన చేసి, దేవా ఇక్కడ నన్ను దీవించాలి, కరువులో విత్తనం వేస్తున్నాను, ఆశీర్వదించాలి. బ్యాక్గ్రౌండ్ చూస్తాడు నాయన, మన భక్తిని చూస్తాడు ఆయన, మన సమర్పణ చూస్తాడు ఆయన, మన సాక్రిఫైస్ చూస్తాడు, మన యొక్క తగ్గింపు చూస్తాడు. ప్రతి దినము మనము తండ్రికి అప్పగించుకునే పిల్లలమైతే ఎక్కడ వెళ్ళినా దేవుడు తప్పకుండా అక్కడ దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, తోడుగా ఉంటాడు. మనం నేర్చుకునే పాఠం ఏంటి ఈరోజు అంటే ఇస్సాకు జీవితంలో ఫస్ట్ది విధేయత, అప్పగించుకునే తత్వం. దేవునికి మనల్ని మనము దేవునికి సమర్పించుకోవాలి. అది చేద్దాం మన జీవితంలో, అది చేయాలి. దాని ద్వారానే దేవుని మేలు మనం పొందుకుంటాం. దేవుడు గొప్పవాడు. ఇస్సాకుకు తోడైన దేవుడు, ఇస్సాకును ఆశీర్వదించిన దేవుడు మనల్ని ఆశీర్వదించడా? ఆశీర్వదించడా? ఇస్సాకు ఊరికనే గొప్పవాడయ్యాడా? ఆ వాక్యం చదివి, అబ్బా దేవా ఇస్సాకును దీవించావు, నూరంతలుగా దీవించావు, నూరంతల ఫలం ఇచ్చావు, దేవా నన్ను దీవించు నాయన, దీవిస్తాను కానీ ఒక్కసారి ఇస్సాకు జీవితాన్ని చూడు నాయన అంటాడు. ఇస్సాకు చిన్నప్పుడే తండ్రి చిత్తము, పరలోకమందున్న దేవుణ్ణి ఎరిగి చిత్తాన్ని ఎరిగినవాడు. ఏంటయ్యా, ఏంటి డాడీ అబ్రహాం గారు తండ్రి గారు, ఏంటి నీ భక్తి ఏందో నీ దేవుడు ఏందో నాకు తెలియదు, నన్ను తీసుకొచ్చి గొర్రెపిల్ల అక్కడ ఉంది దేవుడు చూసుకుంటాను అని చెప్పావు, నన్ను తీసుకొచ్చి ఇక్కడ నన్ను బలిగా ఇద్దాం అనుకుంటున్నావా, నువ్వేం తండ్రివయ్యా అన్నాడా? లేదండి, లేదు. తండ్రికి లోబడే కుమారుడు. పరలోకంలో మన తండ్రి ఉన్నాడు. ఎంతమంది ఆయన పిల్లలు ఆయనకి లోబడుతున్నారు. ఈరోజు నీవైనా నేనైనా ఎవరైనా భేదాభిప్రాయం లేదు, మనం అందరం కూడా ఇస్సాకు వలె పరలోకముందున్న తండ్రికి మనము అప్పగించుకోవడానికి, అర్పించుకోవడానికి సిద్ధంగా ఉండాలి. అయ్యా నా జీవితం నీ కొరకు. చాలాసార్లు బాప్తిసం తీసేటప్పుడే మనం చాలాసార్లు అలాంటి మాటలు చెప్తాం, కొన్నిసార్లు ఆపదలు అలాంటివి చెప్తూ ఉంటాం. దేవా నా సర్వస్వం నీవే నాయనా, నన్ను నీకు అప్పగించుకుంటున్నాయినా, నీవు తప్ప నాకు ఎవ్వరు లేరు నాయనా అనేవన్నీ చాలాసార్లు నిజాలు కావు. కానీ నిజంగా అది మన జీవితంలో జరిగితే దేవుడు మనల్ని విడిచిపెట్టాడు. ఫిలిష్తీయుల దేశంలో ఉండు, గెరార్ దేశంలో ఉండు, ఐగుప్తు దేశంలో ఉండు, బబులోను దేశంలో ఉండు, ఏ దేశంలో అయినా ఉండు, దేవుడు నీతో అక్కడే ఉంటాడు. దేవుడు నీకు తోడుగా ఉంటాడు. ఇస్సాకు వలె విశ్వాసం విధేయతతో తమను మనల్ని మనం అప్పగించుకునేవారుగా మనం ఉండాలి. చాలా పాఠాలు ఇస్సాకు జీవితం నుంచి నేర్చుకోవచ్చు. ఇస్సాకు చేసిన ప్రార్థన దేవుడు విన్నాడు. ఇస్సాకు చేసిన అర్పించిన, ఇస్సాకు కట్టిన బలిపీఠముల మీద అర్పణ దేవుడు అంగీకరించాడు. ఇస్సాకు యొక్క నమ్మకాన్ని వమ్ము చేయలేదు ఆయన. ఆయన అన్య దేశంలో ఉండి చేసిన ఆ ప్రార్థన దేవుడు వ్యర్థం చేయలేదు. ఆ ప్రార్థన విన్నాడు. విన్నాడంటే దానికి ముందు ఇస్సాకు దేవునితో ఉన్న సంబంధాన్ని మనము గమనించుకోవాలి. ఓకే, ఇప్పుడు చాలామంది మనుషులతో సంబంధాలు పెట్టుకుంటారు. మనుషులతో స-, సంబంధాలు బాగుంటాయి, కానీ దేవునితో సంబంధం తెగిపోయి ఉంటుంది. మనుషులతో సంబంధాలు బలంగా ఉంటాయి, కానీ దేవునితో ఉన్న సంబంధం క్రైస్తవ బిడ్డల్లో, విశ్వాసుల్లో తెగిపోయింది. ఈరోజు దేవునితో సంబంధం లేదు. అబ్రహాము మాట వింటూనే ఇస్సాకు వెంటనే పరలోకపు తండ్రి కనెక్ట్ అయిపోయాడు. దేవుడే చూసుకుంటాడు గొర్రె పిల్లని అన్నప్పుడు అర్థమైపోయింది, ఆ గొర్రె పిల్ల నేనే, ఇక దేవుడు చూసుకునేది కాదు, ఇక నేనే ఆ గొర్రె పిల్లనని ఇక్కడ ఈ తండ్రి మాట విని ఆ తండ్రితో వెంటనే కనెక్ట్ అయిపోయాడు. వెంటనే ఆ తండ్రి హృదయాన్ని గుర్తుంచుకొని చిన్న వయసులోనే దేవునికి తనను తాను అర్పించుకోవడానికి, బలి అర్పణగా కావడానికి సిద్ధపడిపోయిన వాడు ఇస్సాకు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎంత గొప్ప ప్రేమ అది. తండ్రికి ఇష్టడైన కుమారుడు. ఇక్కడ అబ్రహాంకే కాదు, ఇక్కడ కేవలం అబ్రహాంకే ఇష్టడైన కుమారుడు కాలే ఆయన. మొదటిగా పరలోకముందున్న తండ్రికి ఇష్టడైన కుమారుడుగా అదే ప్రవచనం యేసుక్రీస్తులో నెరవేరింది. ఇతడు నా ప్రియ కుమారుడు, ఇతని యందు నేను ఆనందించుచున్నాను. నా చిత్తమంతా నెరవేర్చడానికి, భూమి మీద నా ఉద్దేశం సఫలం చేయడానికి, మానవుల రక్షణ కొరకు తనను తాను బలిగా అర్పణగా అర్పించుకోవడానికి ఇదిగో పంపబడ్డవాడు ఇతడు నా ప్రియ కుమారుడు, మీరు ఇతని ఇతని మాట వినండి అని చెప్పాడు. పరలోకమందున్న తండ్రిని సంతోషపెట్టే కుమారుడుగా మనకి ఇస్సాకు కూడా కనిపిస్తున్నాడు. ఇస్సాకు జీవితం నుంచి మనం చాలా విషయాలు నేర్చుకోవాలి. ఇస్సాకు ఆశీర్వదించబడిన వాడుగా మార్చబడ్డాడు. అలాంటి దీవెన మనకు కావాలి, ఆశీర్వాదం మనకు కావాలి. దేవుడు మనకు తోడుండాలి. ఏ పరిస్థితిలో ఉన్నా దేవుడు మనల్ని బలపరిచేవాడుగా మనల్ని ఉండాలంటే ఖచ్చితంగా మొదటిగా ఇస్సాకు వలె మొదటి అడుగేద్దాం. మనం ఏంటంటే ఫస్ట్ దేవునికి మనల్ని అప్పగించుకుందాం. ఒకరోజు ఉపవాసం ఉండి, ఒక పూట ఉపవాసం ఉండి, మనుషులతో, పరిస్థితులతో, పనులతో సంబంధాలు లేకుండా, ఆ అవసరమైతే అన్నపానములు కూడా మాని దేవుని పాదాల దగ్గర గడుపుదాం. ఆయనతో కనెక్ట్ అయిదాం, ఆయనకు అప్పగించుకుందాం. దేవా, నాలో నీకు ఇష్టం లేని తీసేయండి, నన్ను నీకు అర్పించుకుంటున్నాను, నన్ను నీకు సమర్పించుకుంటున్నాను. ఈ కార్యం ఎందుకు జరగట్లేదు నా కుటుంబంలో, నా బిడ్డల జీవితంలో, నా కుమారుడు జీవితంలో, నా కూతురు జీవితంలో, ఇదిగో నా జీవితంలో ఎందుకు సంవత్సరాల తరబడి ఇలా ఆటంకాలు ఎందుకు అంటే మన భక్తిని నిరూపించుకునే దేవుని దగ్గర ప్రూవ్ చేసుకునే సందర్భాలు అవి. మనం ఈజీగా తీసేస్తాం, మనం పట్టించుకోం. కానీ ఖచ్చితంగా మనం చేయాలి.
అవకాశం వచ్చినప్పుడు అది నిరూపించబడాలి తెలుసా? ఇస్సాకు ఎప్పుడు వచ్చింది అవకాశం? చిన్న బాలుడుగా ఉన్నప్పుడు వచ్చింది. దేవునికి అర్పించుకో అర్పించబడాలట, నిజంగా చంపబడాలి అది. ఆ రోజు కట్టెలు పేర్చి బలిపీఠం మీద పెట్టి కాళ్ళు చేతులు బంధించి కుమారుని పెట్టి కత్తి పైకి ఎత్తి ఒకే దెబ్బతో ఇస్సాకును బలి అర్పించే సందర్భం. కత్తి పైకి ఎత్తగానే అబ్రహామా అన్నాడు. ఆగు, పరలోకం నుండి దూత మాట్లాడుతున్నాడు, ఆగు, ఇందు మూలమున నీవు దేవునికి భయపడువాడవని తెలిసింది. అతన్నేమి చేయకు, అదిగో పొదలో కొమ్ములు తగులుకున్న గొర్రె పొట్టేలను నీ కుమారునికి మారుగా దాన్ని తీసుకొచ్చి బలి అర్పించు. నిజంగా కుమారునితో ఇసాక్ చెప్ ఇసాక్తో చెప్పాడుగా దేవుడే చూసుకుంటాడని. దేవుడే గొర్రె పిల్లని అక్కడ చూసి పెట్టాడు. ఇస్సాకు బదులుగా గొర్రె పిల్ల అక్కడ అర్పించు. ఇస్సాకును తీసుకొని సంతోషంగా మళ్ళా ఆ గొర్రె పిల్లని అర్పించేసి సంతోషంగా ఇంటికి తిరిగి వెళ్ళారు. విశ్వాసంలో జరిగే కార్యాలు అవే. ఈరోజు మనం దేవునికి లోబడకపోతే, దేవునికి మనల్ని మనం అప్పగించుకోకపోతే, ఎన్ని సంవత్సరాలైనా మనం వెన్ను చూపేవారిగా ఉంటే దేవునికి, దేవుడు ఏ కార్యం చేయడమ్మా. మనం ఆయన పిల్లలం, ఆయన బిడ్డలం. మనం ఏం చేయాలి? మన ముఖములు దేవుని తట్టు తిప్పాలి. దయచేసి మళ్ళీ చెప్తున్నాను, ఈ వారంలోనే ఒక పూట ఉపవాసం ఉండి మోకరించి దేవునికి మన హృదయాన్ని రహస్యంలో ఉన్న ప్రతిది దాన్ని దేవుని దగ్గర ఒప్పుకొని విడిచిపెట్టి, దేవా నా జీవితంలో నా కుటుంబంలో కార్యాలు చేయాలి, ఎందుకు ఆటంకాలు, ఎందుకు ఈ అడ్డంకులు, ఎందుకు జరగట్లేదు అని మనల్ని మనం ప్రూవ్ చేసుకోవడానికి, దేవుని దగ్గర ఏడవడానికి, పశ్చాత్తాపడడానికి, దేవునితో సరైన సంబంధం ఆ రోజు మనం కలుపుకుంటే దేవుడు కార్యాలు జరగడం చూస్తాం. సాతాను వేసిన ప్రతి ఆటంకం, అడ్డంకులన్నీ తొలగిపోతాయి. సాతాను ఎన్నో అడ్డంకులు విశ్వాసాల జీవితాల్లో, కుటుంబాల్లో సైతాను ఎన్నో అడ్డుబండలు పెట్టి ఆడు అడ్డంకులు పెట్టేశాడు. అవన్నీ తెగిపోయేటట్టు దేవుని కార్యాలు జరుగుతాయి. కానీ మన భక్తిని మనం ఇస్సాకు వలె చూపించుకోవాల్సింది. దేవుని దగ్గర ఖచ్చితంగా మనం చేయాల్సిందే. దేవుడు దీవిస్తాడు. ఇస్సాకుని ఎలా దీవించాడో దేవుడు మనల్ని కూడా దీవిస్తాడు. ఆమేన్. దేవుడి మాటలు దీవించునుగాక. కళ్ళు మూసుకుందాం, కళ్ళు వంచుదాం. దయగల తండ్రి, పరిశుద్ధుడైన దేవా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇస్సాకు జీవితంలో దేవా, మేము ఆయన జీవితంలో మీరు చేసిన కార్యాలు మేము తలుస్తున్నాం, మేము చూస్తున్నాం. గొప్ప కార్యాలు మీరు చేసిన దేవుడు. ఇస్సాకు జీవితంలో నుంచి మేము అనేక విషయాలు నేర్చుకుంటూ వస్తున్నాం. ఒక సాధారణ విశ్వాసిగా గెరారు దేశంలో అన్యజనుల మధ్య అన్యులు ఆశ అసూయపడే విధంగా అంతగా గొప్పగా ఆశీర్వదించబడడానికి కారణము.